ఎక్కడికన్నా వెళ్ళాలి అని మా ఆయనతో డిస్కస్ చేయగానే వెళ్దాం వెళ్దాం అంటారు, ఎక్కడికన్నా పర్వాలేదు. ఇంకా చూడండి, ఇక్కడ ఒక జాతరకి వెళ్దాం అనేసి అయితే రెడీ అయిపోయాము. 6కి వెళ్దాం, పొద్దున వెళ్తే ఎండ మంచిగా ఉండదు కదా, వెళ్ళిపోదాం అనుకున్నాం. కొంచెం లేట్ అయిపోయింది, 8కి అట్లా బయలుదేరాము. అప్పటికి కూడా ఎండ ఎంత భయంకరంగా కొడుతుందన్నమాట. ఇంకా దారిలోనే టిఫిన్ చేసుకున్నాము. ఇంకా మధ్యలో అట్లా జోక్స్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ అసలు పోయినది అసలు ఏం అనిపించలేదు. సర్వపిండి అంటారు కదా, అది తీసుకున్నాం, చాలా టేస్టీగా ఉంది. ఎక్కడికి వెళ్ళిపోయామంటే సమ్మక్క సారక్క జాతర అనమాట. ఫస్ట్ టైం వెళ్తున్నాను నేను. నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది, మంచిగా ఎంజాయ్ చేశాను, అసలు చెప్పొద్దు, అంత బాగా అనిపించింది దారి మొత్తంలా.
సమ్మక్క సారక్క
జై. నేను అదే అంటున్నా, జైకారా కొడతలేరు నాకు మొత్తం బాగా ఎండిపోయింది, అసలు వాటరే లేవన్నమాట. ఫైనల్లీ ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. కాలు కింద పెడితే కాలుకి బొబ్బలు వచ్చేంత వేడి ఉందన్నమాట. ఇంకా బయటికి రాగానే ఇట్లా సందడి సందడిగా ఉంది మొత్తం అంత బయట. మనం చిన్న చిన్న షాపింగ్స్ చేసుకోవచ్చు అనమాట మంచిగా. అక్కడ నేను కొన్ని పిల్లలకు చేతులకి కాళ్ళకి కట్టుకోవడానికి నల్ల దారాలు అలా తీసుకున్నాను ఇంటికి వెళ్ళే టైంలో అయితే. ఇంకా మేము దర్శనానికి వెళ్ళిపోయాము. ఫస్ట్ సమ్మక్క సారక్క గద్దెలు అంటారు కదా, ఆ గద్దెల దగ్గరికి వెళ్ళి మంచిగా సెల్ఫీలు కూడా దిగామన్నమాట. అంత ఖాళీగా ఉండింది అప్పుడు. నార్మల్లీ జాతర టైంలో మొత్తం అసలు ఇంత దర్శనం కూడా కాదంట మనకు. ఇట్లా సరౌండింగ్స్ మొత్తం ప్యాక్ చేసేసి దూరం నుంచి అట్లా దర్శనం చేసుకోవాలంట మనము. ఇంకా సమ్మక్క గద్దె, సారక్క గద్దె, పగిడిద్దరాజు, ఇంకా వాళ్ళ అబ్బాయి జంపన్న, అవన్నీ. ఇంకొక గద్దె కూడా ఉందన్నమాట, నేను పేరు మర్చిపోయాను, సారీ. అయితే ఇంకా అన్ని దర్శనాలు మంచి అయిపోయాయి. ఇంకా అక్కడ నుంచి బొట్టు కూడా తీసుకొచ్చుకున్నాం అంటారు కదా, బొట్టు తీసుకుంటారని. ఇంక ఈ తాత దగ్గరనైతే షాపింగ్ చేస్తాను నేను చెప్పినవి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. బాయ్.